మా
చెట్ల కింద ఉంటున్నాం బాబు.
మహాగణుడు, ఆశ్చర్యకరుడు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, నీ బిడ్డలను ప్రభువా, అక్కలు చెల్లెలు ప్రభువా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. సహాయం దయచేయండి. వారి బ్రతుకు తెరువు నిమిత్తమై ప్రభువా, ప్రభువా, ఊరూరా తిరుగుతూ గ్రామాలన్నీ నాయన తిరుగుతూ నాయన వారి కష్టార్జితం సంపాదించుకుని నాయన వారి కడుపు నింపుకొనడానికి ప్రభువా, వారి బిడ్డలను పోషించుకునడానికి ప్రభువా, నీ బిడ్డలు చేస్తున్న కష్టమును మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో చిన్నలు పెద్దలు ప్రభువా, వృద్ధులు, చిన్న పిల్లలు, చంటి తల్లులు కూడా ఉన్నారు ప్రభువా. నీకు వందనాలు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు విడిచి వచ్చినటువంటి నాయన వారి చంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో చిన్న కుమారుడు, 3 సంవత్సరాల కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సహాయం చేయండి. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన వారి సొంత గృహాలను యేసు నామంలో మీరు దయచేయి ప్రభువా. నీకు వందనాలు. వారు ఎంతైతే కష్టపడుతున్నారో, వారు ఎంతైతే ప్రభువా సంపాదించుకుంటున్నారో నాయన, వారు తినటానికి ప్రభువా, వారి గృహాల్లో సమకూర్చుకొనడానికి నాయన నీ బిడ్డలకు మంచి అవకాశమును మీరు దయచేయండి.
ఆమేన్.
ఇదిగో నీ బిడ్డల ప్రార్థనకి నాయన ప్రతి వారము వెలుచుండగా ప్రభువా, నీ బిడ్డలకు కావాల్సినటువంటి ప్రతి అవసరతలను మీరు యేసు నామంలో తీర్చండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. వారు ప్రతినిత్యము నిన్ను ప్రార్థించుకుని నాయన అనేకమైన ప్రాంతాలు తిరుగుచూ ఉండగా ప్రభువా, వారు మరలా ఇంటికి తిరిగి వెళ్ళేసరికి నాయన నిరుత్సాహము లేకుండా ప్రభువా, ఇదిగో ధనమును సంపాదించుకునే ప్రభువా వారు వారి గృహాలకు తిరిగి వెళ్ళడానికి నాయన నీ బిడ్డలకు నీ కృప చూపించమని అడుగుతున్నాం. ఇక్కడ కూడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన, చిన్నలను పెద్దలను ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి నాయన, వారి భర్తలను దీవించి, కుమారులను కుమార్తెలను నాయన, వారి గృహాలను దీవించి, వారు చేయించిన వ్యాపారములన్నిటిని మీరు దీవించమని, నీ చిత్తమైతే వారు నాయన వారు నివసించడానికి ఒక ఇల్లును కట్టుకోవడానికి వారికి స్థలాలను దయచేయండి, గృహాలను యేసు నామంలో మీరు దయచేయమని, నీ చిత్తమైతే ప్రభువా మరలా మేము ఎప్పుడైనా కలుసు.